హాయ్ అండి, welcome back to our channel Ismart sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు సాటర్డే అనమాట. మార్నింగ్ లేచి మొత్తం రూమ్ అల్లా క్లీన్ చేసుకొని స్నానాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఈరోజు సాటర్డే కదా, మా ఆయన అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయిండు అనమాట. సో మార్నింగ్ లేచి వంటలల్లో వేసేసినాను. ఇదిగో ఇక్కడనేమో రైస్ పెట్టేసినాను, ఇక్కడనేమో అంబలి కాసిన. ఇంకా ఈరోజు పులిహోర అడిగిండ్రు అనమాట నాన్న వాళ్ళు. పోపు పెట్టేసినాను. ఇదిగో పోపు దానిలో వేసి కలిపేసి ఇంకా మమ్మీ వాళ్ళకి ఆకలి అయిందంట, వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఇదిగో ఇక్కడ కూర్చున్నారు. మమ్మీకి తల స్నానం చేయించిన సెల్ల కూడా నెత్తికి కట్టుకోకుండా కూర్చుందనమాట. సో నేను కడితేనే కట్టాలి, లేకపోతే లేదనమాట. స్నానాలు చేస్తారు, ఖాళీ కూర్చుంటారు. నాని సౌండ్ ఇచ్చినట్టు మమ్మీ ఏమో ఆకలి అవుతుంది అంటుంది అనమాట. సో పోపు పెట్టేసినాను కదా, అది కలిపేసి ఏందమ్మా అదిగో ఆకలి అవుతుందంట. నాని సౌండ్ చిన్నట్టు కొద్దిసేపు సౌండ్ చిన్నగా ఎట్టా అంటే పెట్టలేదు, అస్సలు పెట్టరు అనమాట. ఆ టీవీ ఉదయం లేచి సాయంత్రం వరకు వీళ్ళకే. ఇంకా నేను పోపు పెట్టినా కదా, మమ్మీ కలుపుకొని తీసుకొని వస్తా. చెప్పమ్మా, చెప్పు. నిమ్మకాయలు తీసుకురా అందులో ఫ్రిడ్జ్లో.
నేను
బొట్టు కూడా పెట్టుకోలేవు ఇంకా.
నేను కుర్కురు తింటా.
చూడండి, ఆ టీవీ కాడ కుర్కురేలు ఉన్నాయన్నమాట. నిన్న నైట్ తీసుకొని వచ్చిండు, టెంపుల్ కాడికి వెళ్తుండు కదా తను, ఇంకా ఇంట్లో ఏమన్నా ఒకటి పెట్టేసి వెళ్తాడనమాట. అయితే అవి కుర్కురేలు ఉన్నవి టీవీ కాడ ఉన్నాయి. ఇంకా వాటిని చూసి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అనమాట. అవి తర్వాత తినాలి, ఇప్పుడు కాదు, అన్నం తినాలి. అన్నం తిన్న తర్వాత మళ్ళీ పో నిమ్మకాయలు తీసుకురా అందులో కలుపుతా.
అన్నంలో పెట్టుకొని తింటా.
సో మా దేవునికి అయితే దీపం అయితే పెట్టలేదు ఇంకా. వీళ్ళకు పోపు పెట్టేసినాను కదా, కలిపి ఇచ్చేస్తాను అనమాట. కలిపి ఇచ్చేసినాను అనుకో వాళ్ళు తినుకుంటూ కూర్చుంటారు. ఇంకా నేనేమో దేవునికి దీపం అయితే పెట్టేస్తాను అనమాట. అమ్మా తెచ్చినవా?
మూడు తెచ్చిన సరిపోతాయా? మూడు
చూపి చాలా మాసది.
మూడు ఒకటి పెట్టేస్తున్నా.
ఒకటి పెట్టిరా పో, రెండు కలుపుతా. కానీ సౌండ్ చిన్నట్టు సో ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూనే ఉండండి. వాళ్ళకి ఇంకా రైస్ అయితే కలిపి ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళకి కలిపి ఇచ్చిన తర్వాత నేను దేవునికి దీపం అయితే పెట్టేసుకోవాలి. దీపం ఒక్క దీపం ఒక్కటి పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా పని అలా కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో స్నానాలు చేసి, అంటే స్నానం చేయక తోలిగానే వీళ్ళ బట్టలల్లో ఉతికేసినాను అనమాట. బట్టలు కూడా బయట ఆరేసినాను, ఇంకేం పని లేదనమాట. ఇంకా మమ్మీకి తల స్నానం చేయించాను కదా, ఆమె నెత్తి దులపాలి, ఇంకా జుట్లు వేయాలి, ప్రతి ఒక్కటి చేయాలన్నమాట. మమ్మీ అస్సలు చేసుకోలేదు. ఇంకా చేసుకుంటుంది, అప్పుడప్పుడు బొట్టు పెట్టుకుంటుంది. కాకపోతే ఇంకా టీవీకి ఇంకా చూస్తూనే కూర్చుంటే ఇంకా వల్ల చేసుకోదన్నమాట. సో మార్నింగ్ నుంచి డల్గా ఉంది. అంటే నైట్ అన్నం తినలేదు తను. నైట్ అన్నం తిన్నది అనుకోండి కొద్దిగా హుషారుగా ఉంటుంది అనమాట. నైట్ తినకుండా పడుకుంది. నైటు మ్యాగీ వేసింది. మ్యాగీ వేస్తే కొద్దినే వేసుకొని తిన్నదనమాట. ఇప్పుడు నేను స్నానం చేసి ఇందాకనే వచ్చేసినాను. ఇంకా అమ్మ ఆకలి అవుతుంది అని అడుగుతుంది అనమాట. సో ఎలాగో వంట అయితే ఉదయమే కంప్లీట్ చేసినాను. నేను వంట చేసేటప్పుడు వాళ్ళు లేచలేరు అనమాట, వాళ్ళు పడుకున్నారు. ఇంకా వంట చేసి ఇంకా వీళ్ళని లేపి వాళ్ళకి స్నానాలు చేయించి బట్టలల్లో ఉతికేసి ఇంకా రూమల్లా క్లీన్ చేసుకొని ఇంకా నేను స్నానానికి వెళ్ళి ఇప్పుడే వచ్చేసినాను అనమాట. సో వచ్చింది ఆలస్యం లేదు, అమ్మ ఆకలి అవుతుందని అడిగింది అనమాట. ఇంకా వంట కంప్లీట్ అయ్యింది కదా, ఇంకా పోపు ఒక్కటి కలిపేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తినుకుంటూ కూర్చుంటారు అనమాట. ఇంకా నాకు డిస్టర్బ్ ఉండదు, ఇంకా ప్రశాంతంగా దేవునికి కూర్చొని దీపం అయితే పెట్టేసుకుంటాను. చూడండి నేను రైస్ ఇంకా కలపలేదన్నమాట. చూడండి మళ్ళీ వచ్చింది. అంతరమే కలిపిందా అమ్మ?
కాదు, వేడిగుంది అంటున్నా.
మళ్ళీ కాలుతుంది, ఎట్లా కలపాలి? కలుపుతావా నువ్వు? కలుపుతావా? నాకే కాలుతుంది. సో పోపు అయితే పెట్టేసినాను. ఇదిగో మస్తు కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. అన్నీ వేసేసినాను దీంట్లో.
నేను నీళ్ళు ఆడాలి పెట్టేసినాను, ఇంకా పెట్టలేదు.
ఇంకా ఇంతోటి ఎందుకు కలిపినంటే మార్నింగ్ మా ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నాడంటే, నేను లేనప్పుడే పులిహోర చేస్తావు అని అన్నాడు అనమాట. సో మధ్యాహ్నం తను వచ్చిండు అనుకోండి, తను కూడా తింటాడని చెప్పి ఎక్కువ కలిపేసాను అనమాట. అంటే ఇది గరం అన్నమే, నైట్ అన్నం అయితే అస్సలు యూజ్ చేయను అనమాట. ఎందుకంటే మిలిగింది అనుకోండి మళ్ళీ మధ్యాహ్నం కూడా తింటారు. అదే నైట్ అన్నం ఉందనుకోండి మళ్ళీ స్మెల్ వస్తుందని చెప్పి ఇంకా మార్నింగ్ వంట చేసేసుకొని అదే రైస్ అయితే పెట్టేసి పులిహోర కలుపుకుంటాను అనమాట. ఇదిగో కలిపాను కదా నాన్న వాళ్ళకి ఇద్దరికి అనమాట. ఇది తీసుకోమ్మా అన్న, ఏం రమ్మని చెప్పు
అన్నయ్య తీసుకో.
పడ్డానా.
ఇంకా తింటారా?
తింటా.
నేను దేవునికి దీపం పెట్టేసుకుంటా. ఇదిగో కుర్కురే ప్యాకెట్లు అక్కడ ఉన్నాయన్నమాట.
ఏమో.
నైట్ నైట్ తెచ్చిండు తను. నేను టెంపుల్కి వెళ్ళిపోతా, మళ్ళీ వచ్చే వరకు మధ్యాహ్నం అవుతుంది కదా, ఈ లోపు తిండి పిల్లలకి ఏముండవని చెప్పి తెచ్చిండు అనమాట. ఇగో ఈ రెండు కుర్కురేలు, ఇక్కడ రెండు కురేలు కుర్కురేలు, ఇంకా నైట్ సమోసాలు తెచ్చిండే, సమోసాలు నైటే తినేసిండ్రు.
నేను తినలేదు, అన్నయ్య తిన్నాడు.
ఇంకా ఇవి ఇక్కడ ఎదురు ఉంటే, ఇక్కడ ఎదురుగా ఉన్నాయనుకోండి కంపల్సరీ ఇంకా అడుగుతూనే ఉంటుంది అనమాట. అంటే ఇంకా తెచ్చింది ఆలస్యం లేదు, ఇంకా దాపెట్టం ఎక్కడ, ఇంక ఇట్లే ఇంకా ఎదురుగా పెట్టేసినాం అనుకోండి బుద్ధి పుట్టినప్పుడల్లా అడిగేస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ పులిహోర కలిపినా కదా, పులిహోరల్ని అవి పెట్టుకొని తింటుందంట.
ఇది ఆడు.
నెత్తి దులుపుకోలేదు, నెత్తి దులుపుతాపా.
ఇవి పెట్టుకున్నాను.
నేను దేవునికి దీపం పెడతా, డిస్టర్బ్ చేయొద్దు, అన్నం తినుకుంటే సైలెంట్ కూర్చోవాలి.
ఇది ఆడు పెట్టింది.
ఇంకా ఏడ పెడితే ఈయనే ఉంటాయి, ఇంక పో తినిపో.
అన్నయ్య, అటు.
దేవునికి దీపం అయితే పెట్టేశాను. ఇంకా నాన్నగాడు అన్నం తిని బయటికి వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా ఈమెకు జుట్టు వేసిన, ఏమన్నా రెడీ చేసిన, మళ్ళీ కురుకురే తినుకుంటూ కూర్చుంది. ఇంకో బయట ఆడుకోపోన్నాడు.
ఎండగడుతుంది.
అగాడ ప్రిన్స్ గాడు పిలుస్తుండు, పో పో పిలుస్తుండు, ఏందో అడుగుపో.
నిన్ను పిలుస్తుంది నిన్ను.
నాన్నగాంది సైకిల్ ఉంది కదా, సైకిలు మొత్తం నట్లల్లా లూజ్ అయిపోయినాయి అనమాట. అది కింద రిపేర్ చేయమంటే, అంటే టైట్ చేయమని చెప్పినాను అనమాట పిల్లల్ని. అందుకే నాన్నగాడు కింద కూర్చున్నాడు, అదే కూర్చొని అది సైకిల్కి నట్లయితే టైట్ చేపిస్తుండ అనమాట. అదే ఇంకేమైనా అవసరం ఉంటే ఆ పిల్లలు అయితే పిలుస్తారనమాట. సో ఇంకా నేను అన్నం అయితే తినలేదు, అన్నం తిని ఇంకా ఏమన్నా బయటికి తోలుకొని వెళ్ళిపోవాలి. మమ్మీ నువ్వు ఒక్కదా నువ్వు ఆడుకోవడానికి పో. ఏమా ఇంకా నేను కిందికి పోయేంత వరకు మా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదన్నమాట. పో మా ఆడుకోపో, ఇంకా పో బయట పోయి ఆడుకో అంటే నువ్వు రా నువ్వు రా అంటది అనమాట. సో ఇంకా ఏమో పోతేనేమో తోలిస్తా, లేకపోతే ఇంత అన్నం తిని ఇంకేమో తోలుకొని. సో టైం వచ్చేసి పన్నెండు అయిందనమాట. నాన్న వాళ్ళను మార్నింగ్ పది గంటలకు అన్నం తిని వీళ్ళని తోలుకొని అయితే కిందికి వెళ్ళింది. సో పదింటికి వెళ్ళి పదకొండు పన్నెండు రెండు గంటల కింద ఆడిపించుకొని ఇప్పుడే అయితే వచ్చాను. అయితే ఈలోపు మేము అక్కడనే ఉన్నాం కదా, నాని వాళ్ళ స్కూల్ వాళ్ళ మేడం వాళ్ళందరూ వచ్చేసిండ్రు అనమాట. అంటే కొత్తగా పిల్లలు జాయిన్ అవుతారు కదా, వాళ్ళ కోసం వచ్చిండ్రి. నాని ఇంకా స్కూల్ నుంచి అవి పేపర్స్ వచ్చినాయి కదా, ఆ పేపర్స్ తీసుకొని ఇంకా స్టిక్కర్స్ లాగా గోడలు అయితే గబ్బు గబ్బు చేస్తుండ్రు అనమాట. ఇక గోడలకు స్టిక్కర్స్ అయితే చేస్తుండ్రు. వాళ్ళ స్కూల్ అంట ఈ పాడేరంట.
వాడేమో మా స్కూల్.
మీ స్కూల్ అయితే అట్లా స్టిక్కర్స్ వేసుకుంటారు చిన్న గలీజ్గా.
ఎందుకో వేసుకోవద్దా?
ఇక ఒక స్టిక్కర్ ఏమో అక్కడ అతికిచ్చిండ్రు.
సాంప్రదాయం.
అక్కడ అతికిచ్చిండ్రు అక్కడ. ఇంకా అక్కడ అతికిచ్చి ఇంక మళ్ళీ ఇక్కడ స్టిక్కర్స్ వేస్తుండ్రు అనమాట. నేను తీసి పడేస్తా కన్నయ్య, తీ గలీజ్గా.
తీయండి. డబ్బు కాదమ్మా.
ఇంకా చెప్తే వినట్లేదు వాళ్ళ స్కూల్లో అంట.
మా వేరే వాళ్ళు వచ్చిండ్రు అనుకో, చూడు వీళ్ళది ఇట్లా ఫస్ట్ కంచి చూసుకోవచ్చు బుక్ లాగా. నువ్వు
బుక్కులాగా ఎవరు నేను చూడాలనా, వచ్చిన వాళ్ళు చూడాలనా?
వచ్చిన వాళ్ళు చూడాలి, నువ్వు కాదు.
ఎవరు వస్తారు, ఎవరు వస్తారు మన ఇంట్లోకి?
ఎవరు
చుట్టాలు వస్తూ.
అది ఇంట్లో అట్లా అతికియడానికి ఇయ్యర్రా పండు.
ఎందుకు?
మా స్కూల్ కాబట్టి మేము అతికించుకుంటాం.
అయ్యా, టెన్త్ క్లాసు పాస్ అయిన వాళ్ళు మొత్తం పే అదే అక్కడ ఫోటోలు అయితే ఇచ్చిండ్రు అనమాట. దానిలో చూసి
ఈడొకటి ఈడొకటి ఈడొకటి
ఈడలు మేము రావాలి.
వాళ్ళకి తెలిసిన అక్కోళ్ళు ఉన్నారంట, అన్నోళ్ళు ఉన్నారంట. ఇంకా స్టిక్కర్స్ అయితే గోడలకు వేసేస్తుండ్రు.
అటు ఈడొకటి ఈడొకటి.
నాని గలీజ్ ఉంటే తీసినా
ఏం కాదు.
ఇంకా ఆయన తీసుకురాకూడదు, మొత్తం అదల్లా అతికిస్తుండ్రి.
మేడం వాళ్ళు లేకుండే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకో.
పో మళ్ళీ పో, మళ్ళీ పోయి మేడం వాళ్ళు అటుకెళ్ళానంటే మేడం మా రూమ్ మళ్ళీ అతికించుకుంటా తీసుకొని రా అని చెప్పి తీసుకొని రా.
అయిపోయినా కదమ్మా, ఇంకా తెస్తుంది.
మమ్మీ అన్నం తినవా?
అన్న పాచి.
తినవా? సో ఇదన్నమాట వ్లాగ్ ఈరోజు మార్నింగ్ నుంచి
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
Morning నుంచి వ్లాగ్ అయితే ఇంతవరకు అయితే షూట్ అయితే చేసేసినాను. నచ్చింది అనుకోండి ఈ వీడియో. చెప్పు కానీ
Like, share, subscribe.
Share and like, share and subscribe.
ఇక్కడ చెప్పాలి, అక్కడ గోడలకు చెప్తున్నారు.
Like, like, share,
Like, share and subscribe.
ఇద్దరు ఒకటేసారి చెప్పాలి, ఇద్దరు ఒకటేసారి చెప్పండి.
Like, share and subscribe.
అట్లా చెప్తారా ఎవరైనా? మంచిగా చెప్పాలి.
నేను మంచిగా చెప్తున్నా.
చెప్పు.
Like, share and subscribe.
like, share, subscribe.
Bye.
Bye.
నువ్వు రాలే, నువ్వు రాలే. ఇద్దరు ఒకటేసారి అని చెప్పిన నేను. గిట్ల ఏడవనికనే, ఇంకా గిట్ల ఏడవనికనే మేడానికి పంపిస్తావు. అబ్బా నా కాలు తంతున్నావు కాదా? చెప్పు చెప్పు కన్నయ్య,
Like,
మంచిగా చెప్పాలి, మంచిగా చేతులు కట్టుకొని.
like, share and subscribe. Bye bye.